హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము లెమన్ సోడా తయారు చేద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు చక్కెర, లెమన్ సోడా. లెమన్ జ్యూస్ వేసుకోండి. చక్కెరని పౌడర్ చేసుకుందాము. చక్కెర పౌడర్ అయిపోయింది. 3 టేబుల్ స్పూన్ చక్కెర, చిటికెడు ఉప్పు మిక్స్ చేసుకోండి. సోడా కలుపుదాము. సోడా కలిపేద్దాము. లెమన్ సోడా రెడీ అయిపోయింది. లెమన్ సోడా రెడీ అయిపోయింది. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.